హలో అందరికీ. సో ఇప్పుడైతే అందరూ జలుబు, దగ్గు, జ్వరాలతోనే సఫర్ అవుతున్నారు కదా. నాకు దగ్గు తగ్గినట్టు తగ్గి మళ్ళీ త్రీ డేస్ నుంచి దగ్గు వస్తుంది. సో మా అల్లుడు వచ్చేసి నాకు పాతకాలం రెసిపీ అనేది చెప్పిండు. పాతకాలం పద్ధతిలో దగ్గు తగ్గకపోతే దగ్గు జలుబు దెబ్బకు పోతుందంట. మీరు పేపర్తో ట్రై చేయొచ్చు, లేకుంటే ఇది మోదుగాకు. సో ఇట్లా మలుచుకోవాలి చుట్టలాగా. ఇటు నుంచి కొంచెం గాలి రావడానికి ప్లేస్ ఉండాలి, ఒక పక్క చిన్న ఒక పక్క పెద్ద అన్నమాట. సో దీంట్లో అయితే నేను ఇప్పుడు ఇంకా చేయనా?
फोल्ड कर फर्स्ट फोल्ड कर। हाँ, नीचे भाग दे, फोल्ड कर।
ఇట్లనా?
हाँ, दस सेकंड हाँ।
ఇదేమో ఇగో ఇట్లా బెండ్ చేయాలి. సో రౌండ్గా చుట్టు చుట్టుకొని ఒకవైపు గాలి వచ్చేటట్టు ఉంచుకోవాలి అండ్ దాన్ని బెండ్ చేయాలి. బెండ్ ఎందుకు చేయాలంటే ఓమా అనేది జారి మన నోట్లకు రాకుండా అట్లా బెండ్ చేయాలన్నమాట. ఓమా అనేది మన నోటి సైడ్ అయితే రాదు. ఇక దాన్ని కాల్చుకొని మనమైతే పొగ అయితే పీల్చుకోవాలి. నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది ఇది. పిల్లలు చూసి పిల్లలు కూడా మస్తు ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు, మాకు కూడా కావాలని చెప్పేసి. నేనైతే చుట్ట తాగిన ఫీల్ అనిపించింది నాకైతే. చుట్ట తాగినట్టు నేను ఎప్పుడు చుట్ట తాగలేదు పుట్టిన కానుంచి, నాకు చుట్ట తాగినట్టు అయితే అనిపిస్తుంది. ఇక ఇప్పుడైతే ఏం లేదు, అగ్గిపెట్టెతోటి ఆ ఓమా ఉంటుంది కదా లోపల, ఆ ఓమాని కాలవాలన్నమాట. సో ఓమాని కాలుస్తూ ఉంటే మనం పొగ టకాటకా పీల్చాలి. దీంతో దగ్గు జలుబు అనేది కంప్లీట్గా పోతుందంట, చాలా రిలీఫ్ ఉంటుందంట. నాకైతే అది ఘాటు ఘాటు ఉంది ఆ పొగ, అది పీలుస్తా అంటే గొంతులో మంటలేస్తుందన్నమాట. నువ్వు అట్లా పొగ వదలొద్దు, టక్క టక్క పీల్వాలి, పొగని పీల్చి అట్లా ముక్కులో నుంచి బయటకు తీ అని చెప్పేసి మా అల్లుళ్ళు అంటారు. కానీ చెప్పే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, కానీ పీల్చే వాళ్ళకి ఎంత హార్డ్గా ఉంటుంది వామ్మో. సిగరెట్ తాగే వాళ్ళు సిగరెట్ ఎట్లా తాగుతారా అనిపిస్తుంది నాకైతే. ఇది పీల్చినాక మస్తు అంటే మస్తు అసలు గోసతోనుంది. సో మా మీకైతే జలుబు దగ్గు.